దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని ఏర్పాటు చేయబడినటువంటి, దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి మనుషుడా, నువ్వెవరివైనా ఏమైనా ఏం సంపాదించినా ఎలా ఉన్నప్పుడు కూడా నీకు దేవుడు చాలా అవసరం. నిన్ను కలగజేసిన వాడు దేవుడే, నీకు ప్రాణం పెట్టినవాడు దేవుడే, నీ బిడ్డనిచ్చి కుటుంబాన్ని ఇచ్చిన వాడు దేవుడే. ఆ దేవుని దగ్గరికి రమ్మని మనస్ఫూర్తిగా బైబిల్ తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే నీలో ఉన్నటువంటి ప్రతి అవయవాలు, ప్రాణం దేవుడు పెట్టినటువంటి భిక్షది. తయారు చేసినప్పుడు నీకు అన్ని అవయవాలు ఇచ్చి నువ్వు పనికొచ్చే పనిముట్టుమని తయారు చేశాడు దేవుడు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడు అధ్యాయము ఆరో వచనంలో ఏమని మాట్లాడతాడంటే, ప్రాణాత్మ పెట్టాను, నరములు పెట్టాను, మాంసం పెట్టాను, స్కిన్ పెట్టాను అంటాడు. కాబట్టి నీ శరీర దేహాలు అన్నీ కూడా దేవుడు ఏర్పాటు చేసినటువంటి వస్తువులై ఉన్నాయి. కాబట్టి రేపో ఎల్లుండో ఎప్పుడో మనకు తెలీదు. జీవితము ముగింపు కాకమునిపే దేవుని దగ్గరికి రావద్దాం. ఆ మలమల మార్చే ఆ యొక్క నరకం నుండి తప్పించబడదాం. కాబట్టి ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితమని బైబిల్ తెలియజేస్తూ ఉంది. కాబట్టి నీ ప్రాణం ఉండగానే, నీ అవయవాలు బాగుండగానే దేవుని దగ్గరకు వచ్చి దేవుని దగ్గర నిజాయితీగా నమ్మకంగా నువ్వు జీవిస్తూ ఉంటే దేవుడు నిన్ను దీవిస్తాడు, బలపరుస్తాడు. కాబట్టి అగ్ని గుండానికి ఆహుతి కాకుండా నువ్వు తప్పించబడతావు. దేవుని దీవిస్తాడు, బలపరుస్తాడు. నువ్వు ఎక్కడ ఉన్నప్పుడు కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా నువ్వు దేవుడి జీవితంలోనికి అడుగు పెడితే నిన్ను కడుగుతాడు, శుభ్రపరుస్తూ ఉంటాడు. చక్కగా వాక్యం చదువు, జ్ఞానం కలిగి జీవించు. వాక్య ప్రకారంగా నువ్వు ఫాలో అవుతే జీవితాన్ని దేవుడు దీవిస్తాడు, బలపరుస్తాడు, వృద్ధి చేస్తాడు, నీకు మంచి జీవితాన్ని ఇస్తాడు. నీ మూర్ఖ జీవితాన్ని నుండి తప్పి తప్పిస్తాడు. పాపం పాపము నుండి, శాపము నుండి, లోకము నుండి వేరు చేస్తాడు, నిన్ను బాగు చేస్తాడు. యూట్యూబ్ ద్వారా హెచ్చరిస్తున్నాను, రా దేవుని దగ్గరికి. నువ్వు రాకపోతే నరకం నీకు తప్పదు. మలమలా మాడిచే ఆ నరకంలో యాతన పడుతూ ఉంటావు. ధనవంతుడు అలా యాతన పడతా పడ్డాడు, నువ్వు కూడా అలా యాతన పడుతూ ఉంటావు. కాబట్టి ఇది మాయలోకం. ఈ ఎండ మంచి, ఈ యొక్క లోకం మంచిది కాదు, విషపూరితమైన లోకం.
నువ్వు మారకపోతే ఈ లోకం నిన్ను ముంచేస్తుంది. నేను మనుషులు నిన్ను బ్రతకనవరు ఈ లోకంలో. కాబట్టి దయచేసి నువ్వు మారి మారు మనసు పొంది దేవుని దగ్గరికి వస్తే నీ జీవితం బాగుపడుతుంది, బలపడుతుంది. దేవుడి మాట దీవించును గాక. ఆమేన్.